manchu manoj సెకండ్ ఇన్నింగ్స్లో మళ్ళీ ఫుల్ ఫామ్లోకి వస్తున్నాడు. Ninety M L fame Shekhar Reddy దర్శకత్వంలో తెరకెక్కనున్న తాజా సినిమా అత్తరు సాయిబు పేరుతో సినిమా రంగంలో మరోసారి తనదైన శైలిలో సందడి చేయనున్నాడు మనోజ్. మాస్ అండ్ కామెడీ ఎలిమెంట్స్తో నిండిన ఫుల్ ఎంటర్టైనర్గా ఈ సినిమా ఉండబోతోందని ఇండస్ట్రీ టాక్. ఇటీవలే భైరవం సినిమాలో రీ ఎంట్రీ ఇచ్చిన మనోజ్ ఇప్పుడు ఈ కొత్త సినిమా ద్వారా అభిమానులను మరోసారి అలరించేందుకు సిద్ధమవుతున్నాడు. ప్రస్తుతం కథా చర్చలు పూర్తి కావడంతో ఈ నెల ఇరవైన గ్రాండ్గా మూవీ లాంచ్ అయ్యే అవకాశం ఉంది. గతంలో what the fish, అహం బ్రహ్మాస్మి లాంటి ప్రాజెక్ట్ ఆగిపోవడంతో కొంత వెనకబడిన మనోజ్ ఇప్పుడు సీరియస్గా సెకండ్ ఇన్నింగ్స్ను ప్లాన్ చేస్తున్నాడు. ఇక అత్తరు సాయిబు టైటిల్ విన్న వెంటనే ఓ పక్క మాస్ టచ్, మరో పక్క కామెడీ టచ్ స్పష్టంగా తెలుస్తోంది. త్వరలోనే నటీనటుల వివరాలు వెల్లడి కానున్న ఈ సినిమా మనోజ్కి సరియైన కమర్షియల్ బ్రేక్ ఇవ్వగలదా అని ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.